క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. దేవుని మందసాన్ని తీసుకుని వచ్చి దావీదు సిద్ధపరిచిన స్థలములో ఉంచినప్పుడు దావీదు అనుదినము ఇజ్రాయేల్ దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయటానికి, ఆ స్తోత్రములు చెల్లించటానికి కొందరిని లేవీలను ఏర్పాటు చేస్తున్నాడు. అలాగే ఇక స్వరమండలములు సితారాలు వాయించేదానికి కొందరు నియమింపబడ్డారు. ఇక్కడ మీరు గమనించండి, ఏడవ వచనంలో యెహోవాను స్తుతి చేయు విచారణను ఏర్పరిచి దావీదు ఆసాపు చేతికిని వారి బంధువుల చేతికిని దాన్ని అప్పగించెను. ఆ స్తుతి విధమేమనగా, తాను ఒక పాటను రాశాడు. ఆ పాట ద్వారా దేవుని స్తుతించేదానికి ఆ విధానాన్ని తెలియపరుస్తున్నాడు. ఆ పాటను ఆసాపు చేతికి అప్పగిస్తున్నాడు. ఆ స్తుతి చేసే విధానమే ఈ అధ్యాయంలో ఒక పాటగా పొందుపరచబడింది. ఇదే నూట ఐదవ కీర్తన. అయితే ఈ ఈ కీర్తనలో ఉన్న కొన్ని విషయాలు మనం ధ్యానం చేయక మునుపు అధ్యాయం చివరికి వెళ్ళి ముప్పై మూడు నుంచి నలభై మూడు వచనం వరకు, అంటే డైలీ సర్వీస్ లేదా ఆర్డర్ ఆఫ్ వర్షిప్ కోసం దావీదు ఏర్పాటు చేసిన విధానాన్ని మనం చూద్దాం. మందసం ఎదుట నిత్యము కావలసిన అనుదిన సేవ జరిపేదానికి ఆసాపును అతని సహోదరులు నియమిస్తున్నాడు. ఇక ఒబేదెదోము సహోదరులైనటువంటి అరవై ఎనిమిది మంది వారితో కూడా కలిపి ఒబేదెదోము అలాగే హోసాను వీరందరూ గుడారి గుడారం యొక్క ద్వారపాలకులుగా నియమించబడుతున్నారు. ఇక ఉదయకాలమందు అలాగే సాయంకాలమందు అనుదినము నిత్యమైన బలి విషయంలో బలు అర్పించేదానికి యాజకుడైనటువంటి సాదోకుకు అప్పగించాడు అతని సహోదరులకు కూడా. ఇక వీరందరితో కలిపి నిత్యము యెహోవా కృప పాడదగినటువంటి గీతములతో వాయిద్యములతో వివరించబడినట్లుగా యెహోవా కృప నిత్యము ఉండును అని పాడేదానికి వాయిద్యములు వారించేదానికి హేమానును యెదుతును నియమిస్తున్నాడు. అయితే ఈ చక్కటి క్రమము అనుదినము దేవుని యొక్క ఆ సేవ జరిగించడానికి నియమించబడింది. ఈ అధ్యాయంలో ఉన్న పాట రూపముగా ఉన్న ప్రతి వచనాన్ని మనము ధ్యానించలేం, కానీ ప్రాముఖ్యంగా దాని యొక్క ఉద్దేశాన్ని నేను మీకు ఒక మూడు విషయాలు జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతం మొదటి గ్రంథం పదహారవ అధ్యాయంలో ఎనిమిదవ వచనం, Give thanks to the Lord, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని. ఈ కీర్తన నూట ఐదవ కీర్తనగా పొందుపరచబడింది అని మనం అనుకున్నాం కదా. నూట ఐదవ కీర్తనలో కూడా మొదటి వచనం అంటుంది, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయుడి, జనములలో ఆయన కార్యములు తెలియజేయుడి, ఆయనను గురించి పాడుడి, ఆయనను కీర్తించుడి, ఆయన ఆశ్చర్య కార్యములన్నింటిని గురించి సంభాషణ చేయుడి. దేవుని స్తుతించే విషయంలో మూడు విధానాలు మనకు కనబడుతున్నాయి. ఒకటి, చక్కగా పాటలు పాడండి, కీర్తనలు పాడండి అంటున్నాడు. రెండవది, దేవుని గురించిన ఆశ్చర్యకరమైన సంగతులను సంభాషణ చేయమంటున్నాడు. కేవలం హల్లెలూయా లేదా స్తోత్రాలు మాత్రమే కాదు, ఆయన పనులను, చేతి పనులను ఇతరులతో మాట్లాడడం, దేవుని స్తుతించటం, ఇక ఆయన నామమును ఒప్పుకుంటూ మహిమపరచటం. ఈ కీర్తనల్లో ఒకటి స్తుతించడం అయితే, అంటే స్తుతి చేసేందుకు పురికొల్పడం అయితే, రెండవ అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే దేవుడు వారి జీవితంలో చేసినటువంటి క్రియలన్నిటినీ జ్ఞాపకానికి తెచ్చుకోవటం. మీరు నూట ఐదవ కీర్తనలో ఎనిమిది నుంచి పదహైదు వచనాలు గమనించగలిగితే ఇజ్రాయెల్ గురించి మాట్లాడుతూ వారి సంఖ్య కొద్దిగా ఉండగను, ఆ కొద్ది మంది ఆ దేశమందు పరదేశులుగా ఉండగను, వారు ప్రయాణం చేస్తూ ఒక రాజ్యం నుండి మరొక రాజ్యమునకు తిరుగులాడుచూ ఉండగను, నేను అభిషేకించిన వారిని ముట్టకూడదని, ప్రవక్తలకు కీడు చేయకూడదని ఆయన ఆజ్ఞ ఇచ్చి వారిలో ఎవరినైనను హింస చేయనీయలేదు. వారి కొరకు ఆయన రాజులను గద్దించెను. ఆయన సెలవిచ్చిన మాట యాకోబునకు కట్టడగాను ఇజ్రాయేలుకు నిత్య నిబంధనగాను ఆయన స్థిరపరిచి ఉన్నాడు. అలాగే అబ్రహాముతో ఇస్సాకుతో తాను చేసినటువంటి ప్రమాణాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ వాగ్దానం యొక్క నెరవేర్పే కదా ఐగుప్తు నుంచి వారిని బయటికి తీసుకురావటం. ఆ భీకరమైన మహత్కార్యములన్నింటినీ జ్ఞాపకానికి తెచ్చుకోమంటున్నాడు ఈ కీర్తనలో. ఎందుకంటే ఈ మూడు అంశాలకు ఒకదానికి ఒకటి చక్కగా లింకప్ అయి ఉన్నాయి. దేవుడు చేసిన కార్యాలు నీకు జ్ఞాపకం రానప్పుడు నువ్వు వాటిని బట్టి దేవుని స్తుతించే అవకాశం లేదు కదా. కొందరు ప్రార్థనా స్థలాలకు వచ్చినప్పుడు లేదా ఆరాధనలకు వచ్చినప్పుడు ప్రస్తుతం వారి జీవితాల్లో కొనసాగుతున్న పరిస్థితుల మీద వారు ప్రార్థనల్లో చాలా బిజీగా ఉండిపోతారు. దుఃఖంతో కన్నీళ్ళతో ప్రార్థన చేస్తుంటారు, మంచిదే. కానీ దేవుని స్తుతించడానికి గత జీవితంలో జరిగినటువంటి విషయాలు వారు జ్ఞాపకానికి తెచ్చుకోరు. మొదటి దినవృత్తాంతములు పదహారవ అధ్యాయంలో రాయబడినటువంటి ఆ కీర్తనలో మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఆయన నామమును ప్రకటన చేయటం, ఆయన ఆయన అద్భుత క్రియలను ప్రజలకు వివరించటం. Make known his deeds among the peoples. నీ జీవితంలో ఆయన చేసినటువంటి మేళ్ళన్నింటినీ, ఉపకారములన్నింటినీ తలపోస్తూ ఆయనను స్తుతించటం, ఆయనను మహిమపరచటం, అలాగే ఆయనను ప్రకటన చేయటం. డెబ్బై ఎనిమిదవ కీర్తన ఆసాపు రాశాడు. నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి. నేను నోరు తెరిచి ఉపమానం చెప్పెదను, పూర్వకాలపు గూఢవాక్యములు నేను మీకు తెలియజేసేదను. మాకు తెలిసిన సంగతులను, మా మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పేదను. ఏంటవి? యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్యకార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పేదము.
రాగల తరాలకి దేవుని యొక్క విశ్వాస్యతను వారికి పుట్టబోయే పిల్లలకు వాటిని వివరించినట్లుగా ఓ నిరీక్షణ కలిగి దేవుని క్రియలను మరవకండి అని రాస్తున్నాడు. కీర్తనాకారుడు అన్నట్టు ఆకాశములు దేవుని మహిమను వివరిస్తున్నప్పుడు, అంతరిక్షములు ఆయన చేతి పని ప్రచురపరుస్తున్నప్పుడు, ఇక పగటికి ప పగలు బోధ చేస్తూ రాత్రికి రాత్రి జ్ఞానం తెలుపుతూ ఉండగా ఆయన పిల్లలుగా మనం మౌనముగా ఉండదగిన. రాజైనటువంటి హిజ్కియా మరణకరమైన రోగంతో బాధపడి కన్నీళ్లు విడిచి ప్రార్థించి ప్రవక్త ద్వారా వర్తమానం పొంది స్వస్థత పొంది పదహైదు సంవత్సరాలు ఆయుష్ పొందిన తర్వాత యెషయా గ్రంథంలో ముప్పై ఎనిమిదవ అధ్యాయం అదే కదా. ఆ అనుభవాల గురించి మాట్లాడుతూ హిజ్కియా అంటాడు, తండ్రులు తమ కుమారులకు నీ సత్యాన్ని తెలియజేస్తారు అని. ఇక మనం అనుసరించవలసినటువంటి అపోస్తులు కూడా ఏమంటున్నారు? యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయంలో, జీవవాక్యమును గుర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేన్ని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము. ఏదైనా ఏదేమైనా దావీదు చూపించినటువంటి ఈ విధానం, అతడు కనపరిచినటువంటి దైవశక్తి మన వ్యక్తిగత జీవితాల్లోనూ, ప్రత్యేకంగా మన సంఘ క్రమ ఆరాధనల్లోనూ మనం అనుసరించటం ఎంతైనా ఆశీర్వాదకరం. యెహోవా నామమునకు తగిన మహిమను ఆయనకు చెల్లించుడి, నైవేద్యములు చేతపుచ్చుకొని ఆయన సన్నిధికి చేరుడి, పరిశుద్ధాలంకారముగు ఆభరణములు ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. ఇట్లు నిత్యము స్తుతియాగము చేయుచు మీరు దేవుణ్ణి మహిమపరుచుదురుగాక. ఆయన మీ ప్రార్థనలు అంగీకరించి మీ కోరికలు సఫలపరచునుగాక. God bless you. God bless you.